హాయ్ అండి, నమస్తే. నేను srilatha. ఈ శ్రావణ శుక్రవారము మా ఇంటి పూజ అండి. చాలా సింపుల్గా చేసుకున్నాను. ఎలా ఉందో చూసి కామెంట్ పెట్టండి. ఈసారి శ్రావణ మాసంలో ఫస్ట్ శుక్రవారము హడావిడిగా చేసుకొని వెళ్ళడం అయింది. ఫస్ట్, సెకండు, థర్డ్ మా పాప వాళ్ళ ఇంటికి వెళ్ళా. ఇది ఫోర్త్ ఫ్రైడే కదా, ఈరోజు కాస్త టైం దొరికింది ఫ్రీగా, అందుకే చిన్నగా ఇలా చిన్నగా అలంకరించుకొని పూజ చేసుకున్నాను. చాలా సింపుల్గా అని చెప్పొచ్చండి, ఎందుకంటే అప్పటికే లేట్ అయిపోయింది, 10:30 అట్లా కావచ్చింది. ఓకే అండి, ఎలా ఉంది చెప్పండి. మా అమ్మ వాళ్ళు చూసారా, చక్కగా దేదీప్యమానంగా వెలిగిపోతున్నారు కదా. నాకైతే చాలా హ్యాపీగా ఉన్నారు వాళ్ళు అనిపించిందండి. మా పూజ గదిలో విగ్రహాలన్నీ మార్చి అని నేను ఒక 1-2 మంత్స్ బ్యాక్ పెట్టా వీడియో. ఇత్తడి విగ్రహాలు ఉండే కదా, అవి మార్చేసి ఇలా పాలరాతి పెట్టుకున్నానండి. ఎందుకో ఇక అవి రోజు మహానైవేద్యాలు పెట్టాలి అంటున్నారు, ఏమన్నా తెలియని పాపమైన మూట కట్టుకుంటామా అని బాధ అనిపించి భయమేసి ఇంకా మార్చేసి ఇలా పాలరాతి పెట్టుకున్నానండి. ఏదైనా సరే అండి, మనం ఒక దీపం జ్యోతిని చూస్తూ కూడా అదే దేవుడు అనుకొని కూడా భావించి పూజ చేసుకోవచ్చు. పూజ అనేది నేను చాలా వీడియోలలో చెప్పాను, ఒక చిన్న మెడిటేషన్. మనం ఏదన్నా ఒక ఐడియల్ అక్కడ పెట్టుకోవాలి, ఎందుకంటే ఐడియల్ని చూస్తే మన కాన్సన్ట్రేషన్ అక్కడ ఉంటుంది అనే ఉద్దేశంతో విగ్రహాలు ఫోటోలు అనేవి పెట్టుకోవడము, అంతేగాని వేరే ఏదో అని అయితే కాదని. అంటే నాకు తెలిసినంతలో, తప్పుగా అయితే ఎవరు అనుకోకండి, నాకు తెలిసినంతలో నేను అలానే భావిస్తున్నాను. అని అలా అంటే మీరు పెట్టుకున్నారు కదంటే పెట్టుకున్నా అండి. పెట్టుకున్న ఒక పెద్ద ఆవిడ, ఒక అక్కయ్య గారు చెప్పారు, అలా విగ్రహాలు ఉంటే తప్పకుండా నైవేద్యం అనేది డైలీ పెట్టాలి. అంటే మనం బెల్లము పాలు అలా పెడతాం కదా, కాదటండి, కంపల్సరీ మహానివేదన ఉండాలట. అందుకనే ఇక భయం వేసేసి చాలే పటాలు ఉన్నాయి విగ్రహాలతోటి చేసుకుందామని ఇలా సింపుల్గా మా పూజ గదిని మార్చేసుకున్నానండి. ఎలా ఉందంటారు, చిన్న కామెంట్ కూడా పెట్టండి. చిన్న సింపుల్ అలంకరణతోటి పూజ సింపుల్గానే చేసుకున్నాను. కాకపోతే ఫోన్లో అన్నీ పెట్టుకొని వినుకుంటూ 12:30 1 గంట వరకు ఫోన్లో అన్నీ పెట్టుకుంటూ వినుకుంటా ఉన్నానండి. లలితా సహస్రనామాలు, అష్టలక్ష్మి స్తోత్రాలు అన్నీ కూడా విన్నానండి. వాళ్ళ ఫ్రీగా టైం దొరికింది కాబట్టి. ఓకే అండి, మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను.
ఎలా ఉందో తప్పకుండా కామెంట్ అయితే పెట్టండి. అంటే నేను ఎందుకు ఇన్నిసార్లు తప్పకుండా అని అడుగుతా అంటే ఆ కామెంట్ తోటి నాకు కొంచెము ఉత్సాహం అనేది వస్తుందండి, రెట్టింపు ఉత్సాహం వస్తుంది, ఇంకొంచెం మంచి మంచి వీడియోలు పెట్టాలి అన్నట్టుగా. అందుకేనండి మరీ మరీ అంటా కానీ వేరే విధంగా అయితే కాదు. చాలా బాగున్నారు కదండి వాళ్ళ మా అమ్మవారు. అలంకారం కూడా సింపుల్గా అయినా కూడా బాగా అనిపించింది. ఓకే అండి, బాయ్ బాయ్. ఈ అమ్మవారిని అప్పుడు హైదరాబాద్లో తీసుకున్నా అని చెప్పా కదండి. ఈ అమ్మవారిని అలా పూజ గదిలోనే ఉంచేశాను. అసలైతే ఆ డెకరేషన్ కొరకని తెచ్చుకున్నాను, సరే అలా పెట్టాను, అలానే ఉందండి. Bye bye.